నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 30వ డివిజన్ వైఎస్ఆర్ నగర్కు చెందిన పలువురు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, tdp నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా యువత, మహిళలు, రైతులు పెద్ద ఎత్తున వివిధ వర్గాల వారు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ముందుకు వస్తున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. సామాన్య మధ్యతరగతి కుటుంబాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత ఉందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రజల్లో బలమైన ఆకాంక్ష ఉందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుందని, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఒక్క చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.
వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరికలు. ప్రతిరోజు కూడా నెల్లూరు రూరల్లో డివిజన్ల నుంచి, గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. ఈ రాష్ట్రంలో అతి త్వరలో, అంటే కొన్ని రోజుల వ్యవధిలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు వచ్చే వేళ ప్రజలందరూ కూడా రాష్ట్రంలో తెలుగుదేశం jenasena ప్రభుత్వం ఏర్పడాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్నారు అనే దానికి నిదర్శనం ఈ యొక్క పార్టీలో ఎంత ఉధృతంగా చేరికలు. ఈరోజు దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 9 ప్రాంతాల నుంచి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, 9 ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. అదేవిధంగా రాబోయే 3 రోజుల్లో కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ముఖ్య నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ jenasena నెల్లూరు రూరల్లో ప్రజల్లో అత్యంత శక్తివంతంగా ఉంది. ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, పోలింగ్ బూత్ల ఇన్ఛార్జీలు, పోలింగ్ బూత్ కమిటీ సభ్యులు, డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ వివిధ అనుబంధ సంఘాల్లో పనిచేసే నాయకులు, అదేవిధంగా jenasena నియోజకవర్గ నాయకులు, డివిజన్ నాయకులు, గ్రామ నాయకులు, మండల నాయకులు చాలా చురుగ్గా ప్రజల్లో ఉన్నారు. వీరందరి చేరికతో ఇంకా ఇంకా బలోపేతమై, నేను ఇంతకు ముందే చెప్పా, నెల్లూరు రూరల్ చరిత్రలో, గత చరిత్రలో ఎప్పుడూ చూడని అత్యంత భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ jenasena ఘన విజయం సాధించబోతుంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ jenasena అధికారంలో రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.
అందరికీ నమస్కారములు. నా పేరు రాజేంద్ర ప్రసాద్ యాదవ్. బీవీ నగర్ 22 డివిజన్ నుంచి, బీవీ నగర్ 22 డివిజన్ నుంచి జాయిన్ అవుతున్నాను. ఈరోజు నా కోసం వచ్చేటువంటి మా స్నేహితులు కానివ్వండి, ఈ వార్డు ఇన్ఛార్జీలు కానివ్వండి, ఇంకా మా బంధుమిత్రులందరూ కానివ్వండి, వాళ్ళందరి తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.